అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సూరతుల్ ఖదర్ ఈ సూర ఖురాన్ గ్రంథం యొక్క తొంభై ఏడవ సూర. అయితే ఖురాన్ గ్రంథం యొక్క ఏదన్నా సూర మొదట్లో ఉన్న చివరిలో ఉన్న అదే సారాంశము, అదే భావనతో, అదే భక్తి శ్రద్ధలతో మనం చదువుతాము. ఒక వాక్యం మొదట్లో ఉంటే దానికి ప్రత్యేకత, లేదా చివరిలో ఉంటే ఇంకొక ప్రత్యేకత అంటూ ఏమీ లేనే లేవు. ఖురాన్ యొక్క ప్రతి వాక్యము ప్రత్యేకమైనటువంటిది. ఈ సూరా గురించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తున్నాడు. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిల్ ఖద్ర్, నిశ్చయంగా మేము దీనిని ఘనమైన రాత్రి యందు అవతరింపచేశాము అని తెలియచేశాడు. దీనిని అంటే దేనిని? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన ప్రవక్తని అవతరింపచేశాడా? తన గ్రంథం ఖురాన్ గ్రంథాన్ని అవతరింపచేశాడా? లేదా దైవదూతలను అవతరింపచేశాడా? దీనిని, దీని యొక్క అర్థము ఖురాన్ గ్రంథం యొక్క తర్జుమా కానీ, అర్థం కానీ, భావం కానీ తెలుసుకోవాలనుకున్నప్పుడు ప్రవక్త గారి దగ్గరే మనం తెలుసుకోవాలి. లేదా ప్రవక్త గారి శిష్యులు, ప్రవక్త గారి సహచరులు ఏ విధంగా అర్థం చేసుకున్నారో అలాగే అర్థం చేసుకోవాలి. ఇన్నా అన్జల్నాహు, అక్కడ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపచేశాము అని తెలియచేశాడు. అయితే ఇన్నా అన్న పదంలో ఇన్నా మేము, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక గౌరవము ప్రక్రియను వివరించటం కోసము ఖురాన్ గ్రంథము నేరుగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వినిపించటం జరిగిందా? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నేరుగా ప్రవక్త గారితో మాట్లాడి ఆయనకు వినిపించాడా, తెలియచేశాడా అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన మాటలను దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం గారికి తెలియచేశారు. ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి ఈ వాక్యాలు వివరించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలాగే గుర్తుపెట్టుకున్నారు. ఈ ప్రక్రియ మొత్తాన్ని మేము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. పూర్తి ఖురాన్ గ్రంథము నేరుగా తీసుకురావటం జరగలేదు. పూర్తి ఖురాన్ గ్రంథము నేరుగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి తీసుకురావటం జరగలేదు. లౌహే మహఫూజ్లో ఖురాన్ గ్రంథాన్ని పూర్తిగా అంటే పూర్తిగా ఒకేసారి లిఖించటం జరిగింది. సమయాన్ని, సందర్భాన్ని, అవసరాన్ని బట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక వాక్యము లేదా ఒక సూర ఈ విధంగా అవతరింప చేయటం జరిగింది. అన్జల్నాహ్, ఖురాన్ గ్రంథాన్ని ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్, మేము ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపచేశాము మరియు దీనిని రక్షించే బాధ్యత కూడా మాదే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఖురాన్ గ్రంథము లౌహే మహఫూజ్లో సురక్షితంగా అవతరింపచేయటం జరిగింది. అక్కడ నుండి జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి అవసరాన్ని, సమయాన్ని, సందర్భాన్ని బట్టి వాక్యాలను తీసుకొస్తూ వచ్చారు. మేరాజ్ యాత్ర నాడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేరుగా ఆకాశాలకు ఎత్తుకోబడ్డారు. అక్కడ జిబ్రాయిల్ అలైహిస్సలాం గారి యొక్క మధ్యవర్తిత్వం లేకుండానే నేరుగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాట్లాడారు.
ఆ వాక్యాలు కూడా ఖురాన్ గ్రంథంలో పొందుపరచటం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిద్రలో ఉన్నా గాని లేదా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయనకి వినిపించినట్లుగా గాని ఆయన హృదయంలో వేస్తూ ఉండేవాడు. ఈ విధంగా పద్ధతుల ద్వారా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నేరుగా గాని లేదా జిబ్రాయిల్ అలైహిస్సలాం గారితో గాని లేదా ప్రవక్త గారి మనస్సులో వేయటం గాని ఏదో ఒకటి చేస్తూ వచ్చారు. ఈ విధంగా ఖురాన్ గ్రంథము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక ప్రక్రియ ద్వారా అవతరింపచేశాడు కాబట్టి మేము అని తెలియచేశాడు. మానవుని జీవితం గురించి తెలియచేశాడు. ఇన్నా నహ్ను నుహ్యిల్ మౌతా వ నక్తుబు మా ఖద్దము వ ఆసారహుం వ కుల్ల షైఇన్ అహ్సైనాహు ఫీ ఇమామిన్ ముబీన్. మేము మీకు జీవితాన్ని ప్రసాదించాము, మరణాన్ని కూడా ఇస్తాము. మీరు మీ పూర్వీకులు ఏదైతే చేస్తారో లేదా చేసేశారో ప్రతిదీ కూడా ఒక గ్రంథంలో మేము రాశాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఇక్కడ కూడా మేము అనగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దైవదూతలకి బాధ్యతను అప్పగించాడు. మనిషి మాట్లాడే ప్రతి మాటను రాయాల్సిందిగా కిరామన్ కాతిబీన్ గౌరవప్రదమైనటువంటి దైవదూతలను ఖరారు చేశాడు. ఈ విధంగా మనం మాట్లాడే ప్రతి మాట వాళ్ళు రాస్తున్నారు. మనం చేసే ప్రతి పని దైవదూతలు రాస్తున్నారు. మనిషి యొక్క స్థితిగతులు, ఎప్పుడు పుట్టాలి, ఎప్పుడు దాకా మరణించాలి, బిడ్డ తల్లి గర్భంలో ఉండంగానే దైవదూతలు రాస్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే మలకుల్ మౌత్, ఈయన మనిషి ప్రాణం తీయటానికి ఆకాశాల నుంచి దిగి వస్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఈ ప్రక్రియ మొత్తాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మేము అని తెలియచేశాడు. మరి మేము అన్న పదంలో షిరిక్ అనేది ఏ కోశాన కూడా రాకూడదు. అందుకని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆరాధన విషయం వచ్చిన ప్రతిసారి నేను అని చెప్పాడు. ఏదైనా ప్రక్రియ వివరించటం కోసము మేము అని తెలియచేశాడు. ఖురాన్ గ్రంథం యొక్క వాక్యము ఇన్నీ అనల్లాహ్, నేను నేనే ఆ అల్లాహ్ను, లా ఇలాహ ఇల్లా అన ఫఅబుదుని, నేను తప్పించి మరొక ఆరాధ్య దేవుడు ఎవరూ లేనే లేరు, కాబట్టి నన్ను ఆరాధించండి. వ అకిమిస్సలాత లిజిక్రి, నా ధ్యానం కోసము, నా జికిర్ని స్థాపించటం కోసం మీరు నమాజును స్థాపించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అంటే ఆరాధన విషయంలో అల్లాహ్ ఒకే ఒక్కడు. ఈ ఆరాధనలో మేము అన్న సిద్ధాంతం లేదు, మేము అన్న ప్రస్తావన అంటూ ఏమీ లేనే లేదు. ఆరాధన నేరుగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకే చేయాలి. ఏదైనా వివరం తెలుసుకోవాలంటే ఇది ప్రక్రియ అన్నప్పుడు మేము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటాడు. ఆరాధనకు అర్హులు ఎవరు అంటే నేను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటూ ఉంటాడు. కాబట్టి ఈ ఏకవచనం కానీ బహువచనం కానీ కాస్త ముఖ్యమైనటువంటివి. మనం దువాలు చేసుకునేటప్పుడు కూడా ఓ అల్లాహ్ నువ్వు అని మనం చదువుతాము.
ఓ అల్లా నువ్వు మాకు ప్రసాదించు, నువ్వు మా పని చేయాలా అని ఏకవచనంతో ప్రబోధిస్తాము. ఇదేంది, అల్లాహ్ ఎంతో గొప్పవాడు, మహోన్నతుడు, ఆయన సర్వశక్తి సంపన్నుడు, ఆయన్ని మేము మీరు అని గౌరవించాలే గాని నువ్వు అనటం ఏమిటి అంటే మనం మాట్లాడే మాటలో కూడా షిరిక్ యొక్క దుర్వాసన ఏ కోశాన రాకూడదు. కాబట్టి నువ్వు ఏకవచనంతోనే ప్రవక్త గారు మనకు నేర్పించారు. నువ్వు మాకు ప్రసాదించు అల్లా, నువ్వు ఒకే ఒక్కడివి, నువ్వు తప్ప మరొక ఆరాధ్య దేవుడు ఇంకెవ్వరూ లేనే లేరు. ఈ విధంగా ఒక ఏకవచనంతో అల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఏకత్వాన్ని మనం తెలుసుకొని దాని ప్రకారంగా ఆచరించటం జరుగుతుంది. ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ యొక్క ఏకత్వం గురించి తెలియచేస్తూ ఖుల్ హువల్లాహు అహద్, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు చెప్పండి, అల్లాహ్ ఒకే ఒక్కడు, అల్లాహు సమద్, అల్లాహ్ ఎంతో దృఢమైనటువంటి వాడు, లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరికి పుట్టలేదు, ఆయన కూడా ఎవరికి పుట్టలేదు, వలం యకుల్ లహు కుఫువన్ అహద్, ఆయనకు సరి సమానులంటూ ఎవ్వరూ లేనే లేరు అని చెప్పమన్నారు. అంటే అల్లాహ్ యొక్క ఏకత్వంలో ఏ మాత్రము ఇంకొక మాట, ఇంకొక ఆలోచన, లేదా అల్లాహకు సహాయం చేసేవాళ్ళు, లేదా అల్లా దగ్గర అల్లాహకు అవసరం ఉన్న వాళ్ళు అన్న అవకాశమే ఎక్కడ లేనే లేదు. అల్లాహ్ స్వతంత్రుడు, ఒకే ఒక్కడు, బలమైన వాడు, సర్వశక్తి సంపన్నుడు. ఈ విధంగా ఇస్లాం యొక్క మూల సూత్రం షిరిక్కి వ్యతిరేకము. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. ఆ అల్లాహ్ షిరిక్ని అస్సలు క్షమించడు. అది కాకుండా ఇంకేదైనా పాపం ఉంది అంటే దానిని క్షమించాలనుకున్నప్పుడు ఊరకనే క్షమించి వేస్తాడు అని ఖురాన్ మనకు హెచ్చరించింది. వమా అద్రాక మా లైలతుల్ ఖద్ర్, ఆ ఘనమైన రాత్రి గురించి మీకేమీ తెలుసు? ఆ ఘనమైన రాత్రి దాని యొక్క పూర్తి వివరాలు అల్లాహ్ చెప్పేంత వరకు ప్రపంచంలోని ఏ మానవులకి కూడా తెలియనే తెలియదు. బనీ ఇస్రాయిల్ సమాజానికి సంబంధించిన ఒక చరిత్ర వివరించడం జరుగుతుంది. ఒకానొక కాలంలో ఫలానా మనిషి నేను వెయ్యి నెలల దాకా అల్లాహ్ మార్గంలో పోరాటం చేస్తాను అని బయలుదేరాడు. ఈ విధంగా ఒక ప్రస్తావన వచ్చినప్పుడు ఖురాన్ యొక్క ఈ వాక్యాలు ఏ విధంగా తెలియచేయటం జరిగింది? దానికంటే ఎక్కువ పుణ్యప్రదమైనటువంటిది వెయ్యి నెలలు అల్లాహ్ మార్గంలో కష్టపడి కృషి చేసి యుద్ధం చేసే బదులుగా అల్లాహ్ యొక్క మార్గంలో ఒక రాత్రి ఆరాధన చేసినట్లయితే అంత పుణ్యం పొందవచ్చు అని ఖురాన్ యొక్క వాక్యాలు వివరించారు అని ఒక తఫ్సీర్ అనేది మన ముందు చెప్పడం జరిగింది. ఇదే కావచ్చు, ఇది కాకపోవచ్చు. మేము ప్రతిదానికి తఫ్సీరే ఆధారము అని ఏమాత్రం చెప్పము. ఎందుకంటే ప్రవక్త గారి బోధన సహాబాలకు తెలుసు, వాళ్ళు మాకు తెలియచేశారు. దానికి మించి ఇంకేదన్నా తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇతరుల గ్రంథాలు కానీ ఇతరుల యొక్క సాహిత్యం కానీ చదువుతాము, అంతే తప్పించి దాన్ని ధృవీకరించటం కోసమో తిరస్కరించటం కోసమో కానే కాదు. లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్, ఈ ఘనమైన రాత్రి వెయ్యి నెలల కంటే ఎక్కువ పుణ్యప్రదమైనటువంటిది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలల పుణ్యం వస్తుంది అని చాలా మంది చెప్పారు. ఇలా లెక్క కట్టుకోవటానికి కాదు, దీని యొక్క పూర్తి పుణ్యాన్ని వివరించటం కోసము, దీనికంటే ఎక్కువ అని చెప్పటం కోసము. తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్. ఇందులో దైవదూతలు దిగి వస్తారు, వారితో పాటు జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు కూడా దిగి వస్తారు. ఇందులో అల్లా పెద్ద పెద్ద నిర్ణయాలను తీసుకొని ఈ దైవదూతలు దిగి వస్తారు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. దైవదూతలు జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు కూడా దైవదూతే కదా. ప్రత్యేకించి దైవదూతలతో పాటు జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు కూడా వస్తారు అని చెప్పడం ఏమిటి అంటే, ఈయన ప్రాధాన్యత. ఎప్పుడైతే జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వస్తారో ఆయన వచ్చిన ప్రతిసారి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవటం జరుగుతుంది. ఒక సమాజాన్ని తుడిచిపెట్టేయటమా, ఇంకొక సమాజాన్ని ఉన్నత స్థానం ప్రసాదించటమా, ఒక సమాజం మీద అల్లా యొక్క ఆగ్రహం కురిపించటమా లేదా అనుగ్రహం కురిపించటమా, అల్లా యొక్క కోపతాపాలను తీసుకురావటమా, అల్లా యొక్క కారుణ్యం తీసుకురావటమా, ఈ విధమైనటువంటి నిర్ణయాలు జిబ్రాయిల్ అలైహిస్సలాం గారిపై ఉన్న బాధ్యత కాబట్టి ఆయన ప్రత్యేకంగా దిగి వస్తారు. రమజాన్ నెల రమజాన్ నెల మొదలైన వెంటనే స్వర్గం యొక్క ద్వారాలు తెరవటం జరుగుతుంది, నరకం యొక్క ద్వారాలు మూసివేయటం జరుగుతుంది, ఇబ్లీస్ని బంధించటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. చెడు అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా బంధించి వేశాడు కాబట్టి మంచే జరుగుతుంది. ఆ మంచి జరిగే సమయాన మనం దానికోసం ఏర్పాటు చేసుకొని ఉండాలి. ఎలా ఏర్పాటు చేసుకోవాలి? ఈ రాత్రిలో మనం ఆరాధన చేయాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు, మన్ ఖామ లైలతల్ ఖద్ర్ ఈమానన్ వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ జంబి. ఎవరైతే ఘనమైన రాత్రిలో విశ్వాసంతో భయభక్తులతో అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తారో వారి యొక్క గత పాపాలన్నీ క్షమించి వేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఆ పాపాల క్షమాపణ కోసము ఈ రాత్రిలో మనం మేలుకొని ఉండాలి. ఈ రాత్రిలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఆరాధన చేయాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫల్తమిసూహా ఫిల్ అష్రిల్ అవాఖిర్ వల్తమిసూహా ఫీ కుల్లి విత్ర్. మీరు చివరి పది రాత్రులలో ఈ షబే ఖదర్ వెతకండి, ప్రత్యేకించి బేసి రాత్రులలో వెతకండి అని అన్నారు. షబే ఖదర్ యొక్క చివరి పది రాత్రుల యొక్క బేసి రాత్రులలో మనం జాగారం ఉండటం కారణంగా వెయ్యి నెలల కంటే అధికమైన పుణ్యాన్ని పొందే ఆ రాత్రిని మనం పొందగలము అని ఖురాన్ మనకు తెలియచేసింది. తెలియక కొంతమంది ఏం చేస్తున్నారు, కేవలం ఇరవై ఏడో తారీఖు మాత్రమే సతామి అని, పెద్ద రాత్రి అని ఆ ఒక్క రాత్రి జాగారం అంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఈ విధంగా జాగారం పాటించాలి. సలామున్ హియ హత్తా మత్ ఈ రాత్రి సూర్యుడు ఉదయించే వరకు ఉంటుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎంతో మందికి తెలియక పాపము ఆ రాత్రిలో కదలను కూడా కదలటం లేదు. ఏమో దైవదూతలు వచ్చి పేర్లు రాసుకెళ్తారేమో, వాళ్ళు వచ్చినప్పుడు మేము అక్కడ లేకపోతే మా పేర్లు వాళ్ళు రాసుకోరేమో అన్న భయంతో చాలా మంది ప్రవర్తిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. రాత్రిలో నుంచోవాలి, ఆరాధన చేయాలి, దువాలు చేసుకోవాలి, ఖురాన్ చదవాలి, ఏది వీలైతే అది చేస్తూ ఉండాలి. ఇందులో ఏదైనా నిద్ర వచ్చినప్పుడు టీ తాగటమో, కాఫీ తాగటమో, ఏదన్నా బిస్కెట్లు తినటమో, లడ్డూ బూందీ తినటమో, మేల్కొనుండటం కోసం ఒక ప్రయత్నం చేయాలి. మేల్కొనుండటం కాదు, అందులో ఆరాధన చేయటం కోసమే ప్రయత్నం చేయాలి. పగలు దాకా సూర్యుడు ఉదయించేంత వరకు మనం ఏ దువాలైనా చేసుకోవచ్చు, ఏ నమాజులైనా చదువుకోవచ్చు. ఇది ప్రవక్త గారు మనకు తెలియచేసినటువంటిది.